చిత్రకారుడు వణికిపోతూ రాజు పాదాలపై పడి మహాప్రభు, నా వల్ల తప్పు జరిగింది, క్షమించండి. ఏలినవారు స్త్రీ చిత్రాలను చూపించవద్దని ముందే హెచ్చరించారు. కాని ఆ స్త్రీ చిత్రపటం ఈ చిత్రాలలో చిక్కుకుని ఉండిపోయింది. అది నేను గమనించలేదు. నేను చాలా పెద్ద తప్పిదం చేశాను. నా దురదృష్టం కాకపోతే ఆ చిత్రం ఒక్కటే మిగిలిన చిత్రాలలో చిక్కుకోవడమేమిటి అని చిత్రకారుడు వాపోయాడు. కాని ప్రసన్నభావంతో చిత్రకారుడిని చూస్తూ మిత్రమా! భయపడకు, జగన్మోహనాకారమైన ఆ చిత్రం చూపి నాకు మహోపకారం చేశావు. ఆ చిత్రపటం పొరపాటుగా నీ పుస్తకంలో చిక్కుకుని ఉండవచ్చు కాని నువ్వు పరోక్షంగా నాకు మహోపకారం చేశావు. నువ్వు చేసిన పొరపాటు నా పట్ల వరప్రసాదమైంది. స్త్రీలంటే నాకు ఎంతమాత్రం గిట్టదు. అటువంటి నాకు ఆ చిత్రపటం చూడడంతో మనస్సు మారిపోయింది. ఆమె ఏ రాజపుత్రికో నాకు చెప్పు. ఇలాంటి సౌందర్యాన్ని చిత్రించటం ఒక్క బ్రహ్మవల్ల తప్ప ఎవరివల్ల కాదు. నీవు ఆ బ్రహ్మని మించిన మొనగాడివి. ఈ మూడు లోకాల్లో నీవంటి చిత్రకారుడు ఇంకొకడు ఉండడు నా నమ్మకమన్నాడు హేమప్రభువు. అందుకు చిత్రకారుడు, ప్రభు, నాదొక మనవి, చిత్తగించండి. ఆ చిత్రంలో ఉన్న అమ్మాయిని మీరు మరిచిపొండి. లేకుంటే నా అజాగ్రత్త వల్ల, నేను చేసిన పొరపాటు వల్ల ప్రభువులవారికి పెద్ద విపత్తు రాబోతోందేమో అని నాకు భయంగా ఉంది అని వినయంగా జవాబిచ్చాడు చిత్రకారుడు. చిత్రకారుని మాటకు మహారాజు కోపంతో ఊగపోయాడు. చిత్రకారుడా, మా మాటకు ఎదురు చెప్పవద్దు. ఆ యువతి ఎవరో చెప్పు. నీకు ధనధాన్యాలతో, మణిమాణిక్యాలతో, ఐశ్వర్యంతో ముంచెత్తుతాను. నీవు ఆ యువతి గురించి చెప్పకుంటే నీ చేతులకు సంకెళ్లు వేసి నా చెరసాలలో బంధిస్తాను. ఈ రెండింటిలో ఏది కావాలో తేల్చుకో అన్నారు ప్రభువులవారు. ప్రభువులవారు అలా అనేసరికి చిత్రకారుడు భయపడుతూ, మహారాజా, నేను ఇలా మనవి చేసింది మీ మంచికోసమే. ఆ యువతి గురించి వివరాలు చెప్పడం వల్ల ఏలినవారికి కష్టాలు కలగక మానవు. అందుకే ప్రభువులవారిని ఆ యువతిని మరిచిపోవాలని కోరాను అన్నాడు చిత్రకారుడు. కాదు కూడదు, చెప్పి తీరాలి అని ప్రభువులు అంటే చెప్పకుండా ఎలా ఉంటాను? చెప్పవలసిందే కదా. ఆ చిత్రపటంలో ఉన్న ఆ చిన్నది నాగరాజు సోదరుని పుత్రిక. ఆ యువతి పేరు చంద్రకళ అని చెప్పి ఊరుకున్నాడు ఆ చిత్రకారుడు. చెప్పు చిత్రాకారా, ఆమె పూర్తి వివరాలు చెప్పు అని ఆత్రంగా హేమప్రభువులవారు తరచి తరచి అడిగారు. అలా అడిగేసరికి పూర్తి వివరాలు చెప్పక తప్పలేదు చిత్రకారునికి. ఆ చంద్రకళ చూడచక్కని చిన్నది ప్రస్తుతం ఒకానొక అరణ్యంలో ప్రత్యేకంగా ఒక దివ్యభవనం నిర్మించుకుని తన పరిజనంతో అందులో నివసిస్తూ ఉంది. ఆ భవనం చేరుకోవాలంటే ఇక్కడనుంచి 2 నెలలపాటు ప్రయాణం చేయాల్సి ఉంది.
చంద్రకళ అపురూప సౌందర్యరాశి. ఆమె నిజ సౌందర్యాన్ని ఏ చిత్రకారుడు చిత్రించలేదు. ఆమె చక్కదనంలో నూరోవంతైనా నేను చిత్రించిన చిత్తరువులో లేదు. అయినప్పటికీ ఆ చిత్రపటం చూసిన వెంటనే ఎటువంటి అనుభవం ఎదురైనదో మీకు ఎరుకనే కదా మహారాజా. అటువంటిది ఆమె నిజ సౌందర్యాన్ని చూడటం తటస్థించిన యువకులు ఆ అతిలోక సౌందర్యానికి ముగ్ధులై మూర్ఛపోవడంలో ఆశ్చర్యమేముంది. మూర్ఛపోయినవారు తిరిగి తేరుకోలేక మరణించిన వారు కూడా కొందరున్నారు మహారాజా అన్నాడు చిత్రకారుడు. ఆసక్తితో వింటున్న హేమ ప్రభువులవారు అలాగే కూర్చుండిపోయారు. అది ఓరకంట గమనిస్తూ చిత్రకారుడు మరల కొనసాగించాడు. రాజా, చంద్రకళ రూపంలో ఎంత సౌందర్యమున్నదో ఆమె హృదయంలో అంత కాఠిన్యత ఉంది. ఎంతటి అందగాడు వచ్చినా ఆమెని ఆకర్షించాలేకుండా ఉన్నాడు. ఇంతెందుకు, ఆమె మనసులో ప్రేమ అంకురించడానికి మన్మధుడి 5 బాణాలు కుంటివైపోయాయి. ఈ అపురూప సౌందర్యరాశి చంద్రకళను దక్కించుకోడానికి దేశదేశాల నుంచి ఎంతోమంది సుందరాంగులైన రాజకుమారులు వచ్చారు. వారిపట్ల అలక్ష్యభావం ఉన్నప్పటికీ వచ్చినవారిని గౌరవ మర్యాదలతో చూసేది అని కాసేపు ఆగాడు చిత్రకారుడు. తరువాత ఏమి జరిగిందో చెప్పమంటూ కుతూహలంతో చూశాడు మహారాజు. అప్పుడు చిత్రకారుడు మళ్లీ చెప్పసాగాడు. ప్రభూ, ఆమెని వివాహం చేసుకోవడానికి వచ్చిన వారికి సకల మర్యాదలు చేస్తూ అన్ని సదుపాయాలు ఉన్న విడిదిల్లు ఏర్పాటు చేస్తుంది. వారు 16 రాత్రులు ఆ విడిదింటిలో ఉండాలి. ఆమెను వివాహం చేసుకోబోయేవాడు ప్రతిరోజూ ఒక సమస్య ఆమెకి చెప్పాలి. ఆ సమస్యకు పరిష్కారం ఆమె చెబుతుంది. ఆమె పరిష్కారం చెప్పకుంటే ఆమె ఓడిపోయినట్టే లెక్క. అప్పుడు ఆ వ్యక్తిని ఆమె పెళ్లాడుతుంది. ఒకవేళ 16 రోజుల్లో ఏ రోజైనా ఒకరోజు సమస్య ఆమెకి చెప్పకుంటే ఆ వ్యక్తి ఓడిపోయినట్టే. అంటే ఆమెకి తగ్గ సమస్య ఆ వ్యక్తి ఇవ్వలేకపోయినట్టే. అప్పుడు ఆ వ్యక్తి ఓడినట్టే. ఓడిపోయిన వ్యక్తి ఆమెకి దాసుడుగా బతకాల్సిందే. ఆ వ్యక్తిని ఆమెకి నచ్చినట్టు ఉండాల్సిందే అని చెప్పాడు చిత్రకారుడు.
ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది రాత్రి. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా తప్పక వినండి.